సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number one news. నేను నందిని. యజమానికి తెలియకుండా పొలం కాగితాలపై లోన్ తీసుకున్నారు. అడిగితే దాడులు చేస్తున్నారు, చంపడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఎటువంటి చర్యలు లేవు. బాధితుడు జర్నలిస్ట్. వివరాల్లోకి వెళ్తే కోటిపల్లి అయ్యప్ప జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నారు. తన తల్లి కోటిపల్లి సుబ్బలక్ష్మి పేరున ఉన్న పొలం కాగితాలు తనఖా పెట్టి ఖండవెల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో రెండు లోన్లు తీసుకున్నారు. ఒక లోన్ పూర్తి చేశారు. మరొక లోన్ను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పూర్తిగా చెల్లించి తమ పొలం కాగితాలు అడిగారు. అయితే పొలం యజమానులకు తెలియకుండా మొదటి లోన్ పూర్తి చేసిన వెంటనే సహకార సంఘం కార్యదర్శి పురాణపండ వెంకటరమణ సుబ్బలక్ష్మి సంతకాలు ఫోర్జరీ చేసి ఆ లోన్ను రీషెడ్యూల్ చేసి డెబ్బై రెండు వేలు రుణం తీసుకున్నారు.
దీనికి సహకార సంఘం చైర్మన్ భూపతిరాజు రవివర్మ సహకరించారు. యజమానులకు తెలియకుండా కొంతకాలం కిస్తీలు చెల్లించిన వెంకటరమణ ఆ తర్వాత చెల్లించడం మానేశారు. ఈ విషయం తెలుసుకుని సుబ్బలక్ష్మి, అయ్యప్పలు కార్యదర్శి వెంకటరమణను నిలదీశారు. పెరవలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. అయితే పోలీసులు సహకార సంఘం అధికారులతో కుమ్మక్కై వారికే కొమ్ము కాశారు. పైగా అయ్యప్ప కుటుంబాన్ని గ్రామం నుంచి బహిష్కరించారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన నాటి నుంచి కక్ష పెంచుకున్న సహకార సంఘం చైర్మన్ భూపతిరాజు రవివర్మ, కార్యదర్శి వెంకటరమణలు తమ మనుషులతో దాడులు చేయడం మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో అయ్యప్పపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వేధింపులకు గురిచేశారు. ఈ ఎస్సీ ఎస్టీ కేసు సంఘటన జరిగినప్పుడు తాను వేరే ప్రాంతంలో ఉన్నట్లు సాక్ష్యాధారాలు అయ్యప్ప చూపించినప్పటికీ పోలీసుల వేధింపులు ఆగలేదు. తాజాగా ఈ నెల ఐదవ తేదీ శనివారం నాడు పొలానికి వెళ్తున్న అయ్యప్పపై కొంతమంది వ్యక్తులు కత్తులతో దాడి చేయగా ఆయనకు తీవ్ర గాయాలు అయ్యాయి. ఈ దాడి సంఘటనపై ఫిర్యాదు చేసినప్పటికీ నిందితులపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇదిలా ఉండగా జర్నలిస్ట్, న్యాయవాది, జన సైనికుడైన కోటిపల్లి అయ్యప్ప నాయుడుపై హత్యాయత్నం జరిగితే స్థానిక పోలీసులు పట్టించుకోకపోవడం తీవ్రమైన విషయమని నెంబర్ వన్ మీడియా సంస్థల అధినేత సీఎండి మంచాల సాయి సుధాకర్ నాయుడు అన్నారు. గత సంవత్సర కాలంగా నిందితులను వదిలేసి అమాయకుడైన అయ్యప్పపై వేధింపులకు పాల్పడటం దారుణమైన విషయమన్నారు. గడిచిన ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావాలని కోరుతూ అయ్యప్ప అనేక వ్యాసాలు రాశారని, కూటమి విజయానికి అయ్యప్ప చాలా కృషి చేశారన్నారు. తక్షణమే ఈ విషయంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించాలని, నిందితులైన భూపతిరాజు రవివర్మ, సహకార సంఘం కార్యదర్శి వెంకటరమణలపై కఠిన చర్యలు చేపట్టాలని, నిందితులను తక్షణమే అరెస్టు చేయాలని మంచాల సాయి సుధాకర్ నాయుడు డిమాండ్ చేశారు. లేని పక్షంలో నెంబర్ వన్ న్యూస్ ఖండవల్లి గ్రామానికి వెళ్లి నిజ నిజాలను వెలికితీసి అయ్యప్పకు న్యాయం జరిగే వరకు పోరాడుతుందని ఈ సందర్భంగా మంచాల సాయి సుధాకర్ నాయుడు స్పష్టం చేశారు. రాజకీయ పలుకుబడి, డబ్బుకు లొంగిపోయిన పోలీసులు అయ్యప్పకు న్యాయం చేస్తారా, లేదా అక్రమాలు, దాడులు చేసిన వారిని వదిలి బాధితుడిని వేధింపులకు గురి చేస్తారా? కింద స్థాయి పోలీసులు చేస్తున్న అక్రమాలపై పోలీసు ఉన్నతాధికారులు ఏ చర్యలు తీసుకుంటారో చూడాలి.
వెస్ట్ గోదావరి జిల్లా ఖండవల్లి అనే గ్రామంలో నిన్న సాయంత్రం జరిగిన అమానుషం. ఒక జర్నలిస్టు, ఒక అడ్వకేటుగా పనిచేస్తూ సామాజిక ఉద్యమాల్లో చురుగ్గా ఉంటున్న కోటిపల్లి అయ్యప్ప నాయుడిని అతి దారుణంగా పట్టపగలు తన గ్రామంలో కిరాతకంగా హత్య చేయడానికి చేసిన ప్రయత్నం నేను చూడటం జరిగింది. ఇది చాలా దారుణం. ఒక యువకుడు, ఈ మధ్యన వివాహం కూడా జరిగింది. మరి నెంబర్ వన్ ఛానల్కి సంబంధించిన అనేక సామాజిక ఉద్యమాల్లో మాతో పాటు ఒక సైనికుడిగా పనిచేసిన వ్యక్తి. మరి పట్టపగలు ఒక అడ్వకేట్కి, ఒక జర్నలిస్ట్ని, ఒక మంచి వ్యక్తిని ఆ రకంగా చంపడానికి ప్రయత్నిస్తూ కత్తులతో తీవ్రమైన గాయాలకి గురి చేసిన వైనం నేను సోషల్ మీడియాలో చూడటం జరిగింది. ఇది చాలా బాధాకరం. మరి అతను పవన్ కళ్యాణ్ వీరాభిమాని కూడా, జన సైనికుడు కూడా. మరి ఇన్ని మంచి భావాలున్న అతనికి ఈ కూటమి ప్రభుత్వం రావడానికి కూడా అతను విశేషంగా కృషి చేశాడు. తన వ్యాసాల రూపంలో కానీ కొన్ని వందల అతను కాలమ్స్ రాశాడు. మా నంబర్ వన్ ఛానల్కి కూడా అనేక సార్లు తను స్వయంగా వచ్చి రైతుల సమస్యలు సార్ ఎట్లా ఉన్నాయి, సామాన్యుల సమస్యలు సార్ అని సొంత ఖర్చులతో వచ్చిన వైనం నన్ను ఆకట్టుకుంది. అలాంటి యువకుడిని ఈరోజు పట్టపగలు దారుణంగా హత్య చేయాలని ప్రయత్నించి తీవ్ర గాయాలయ్యి రక్తం గారుతూ పడిపోయిన పరిస్థితి చూశా. నేను ఏంటయ్యా అని చెప్పి మార్నింగ్ కాల్ చేసి మాట్లాడడం జరిగింది. తను చెప్పిన వివరాలు, మరి స్థానిక పోలీసులు ఏం చేస్తున్నారు, అక్కడున్న ఎస్ఐ ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చాను సార్, ఇప్పుడు కాదు ఇది సంవత్సరం నుంచి నా మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇది మూడోసారి హత్యా ప్రయత్నం అంటే మరి అక్కడున్న పోలీసు సిబ్బంది ఎందుకని అంత నిర్లిప్తంగా ఉన్నారు? అలాంటి సామాజిక సేవకుడికే ఆ పరిస్థితి అయితే సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. నేను వివరాలు అడిగితే అతను చెప్పింది ఏంటంటే, తన తల్లి పేరు మీద దొంగ సంతకాలు పెట్టి ఖండవల్లి కోఆపరేటివ్ సొసైటీలో తను లోన్ తీసుకున్నాడు రవివర్మ అనేవాడు. ఇదే కాకుండా చాలా మంది దగ్గర కూడా సామాన్యుల దగ్గర సంతకాలు పెట్టేసి లోన్ తీసుకున్న వైనం మేము అతను వివరంగా చెప్పాడు. ఆధారాలు కూడా అన్నీ ఉన్నాయండి. మరి ఈరోజు ఒక స్కామ్ చేసిన గ్రామంలో స్కామ్ చేసి ఒక అనేక మంది పేర్లతో దొంగ సంతకాలతో లోన్ తీసుకున్నాడనే వదిలేయటమా? ఒక మంచి వ్యక్తిని ఈరోజు అది క్వశ్చన్ చేసినందుకు తన సొంత తల్లి సంతకాలు ఏలు ముద్దలో ఫోర్జ్ చేశారు, ఫోర్జరీ జరిగిందని అతను అడిగినందుకు దారుణంగా హత్యా ప్రయత్నం చేయటం చాలా దారుణం. వెంటనే ఎవరైతే హత్యా ప్రయత్నం చేస్తాడో ఆ రవివర్మ అనేవాడిని అండ్ వాళ్ళ గ్యాంగ్ని అరెస్ట్ చేయాలని, పోలీసు వారు కానీ దీని మీద యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా నెంబర్ వన్ న్యూస్ ఛానల్ తరఫున ఆ గ్రామం వచ్చి నిజానిజాలకు మేము నిర్ధారించుకొని ఆ పోలీసు అధికారుల మీద కూడా చర్య తీసుకునే వరకు మేము దీన్ని పోరాడతామని తెలియజేస్తున్నాం. కోటిపల్లి అయ్యప్ప నాయుడికి తక్షణమే న్యాయం జరగాలి. ఒక సామాన్యుడు అతను కాబట్టి సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రంగా ఉన్న మా number one news channel Kotipalli Ayyappa నాయుడికి సపోర్ట్ చేస్తామని, అసలు ముందు కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత పోలీసులు లేదా? తీవ్ర గాయాలతో అతను కత్తులు గాయాలతో పడి ఉన్న వైనం మాకే బాధ వేసి మరి పోలీసులు ఏం చేస్తున్నారు, స్థానిక ఎస్హెచ్ఓ ఏం చేస్తున్నారు? త్వరలో దీని మీద మేము మా టీంను కూడా పంపించి అక్కడంతా కూడా పోలీసు అధికారులు కూడా నిలదీస్తాం. అవసరమైతే దీన్ని ఎక్కడికైనా సరే వెళ్తాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మీ జన సైనికులు ఈ రకంగా అనేక చోట్ల ఇబ్బందులు పడుతున్నారండి, మరి మీరు కామ్గా ఉంటే కుదరదు, మీరు ధైర్యాన్ని కల్పించండి. జన సైనికులు చాలా చోట్ల చూస్తున్నాం సోషల్ మీడియాలో సమస్యల మీద పోరాడుతున్న వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా అతనికి సపోర్ట్ చేయాలని, పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. Thank you very much.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్, సామాన్యుడి చేతిలో సామాజికాస్త్రం.